హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 71వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మీరు అలా ఆలోచించాల్సిన అవసరం లేదు, నేనేం ముసల్దాన్ని కాదు అన్నది కోపంగా చరిష్మా. అవును, మీరు అప్పటికీ ఇప్పటికీ అంతే అందంగా ఉన్నారు. ఒక బిడ్డను కన్నట్టు కూడా కనిపించడం లేదు. ఆ మాట జనంలో బాగా ఉంది. మోడలింగ్ ఎందుకు మానేశారు అన్నది శ్రీవల్లి. మోడలింగ్ రంగం పాల మీద పొంగు లాంటిది, అది ఎంతసేపు ఉంటుంది? ఇది అంతే, అవకాశాలు ఎప్పుడు ఉండవు కదా, నిలవ పాలు పొంగవు మరి అంటూ నవ్వింది చరిష్మా. అబ్బో, అద్భుతమైన ఫిలాసఫర్ కూడా ఉన్నారు మీలో అంటూ నవ్వింది శ్రీవల్లి. శ్రీవల్లి తన దగ్గర ఉన్న ఫోటో చూపించింది. ఈ ఫోటోలో ఉన్నది 100% మీ బావగారు, మీ బావగారు తమ్ముడు మాత్రం కాదు అంటూ నవ్వేసింది శ్రీవల్లి. చరిష్మాకి అరికాలమంట నడినెత్తికి ఎక్కినంత కోపం వచ్చింది. నీకేం కావాలి శ్రీవల్లి? నా నుండి నువ్వేం ఆశిస్తున్నావు? ఎందుకు నీకేం తెలుసు? నిజం చెప్పు, ఇప్పుడే తెలుసుకుంటానంటూ గబగబా అడిగేసింది చరిష్మా. మీరు మీ బావగారి వల్లనో లేక మరి వారి తమ్ముడు గారి వల్లనో మోసపోయారు, కానీ బయట పెట్టడానికి బాధపడుతున్నారని శ్రీవల్లి చరిష్మాను రెచ్చగొట్టేలాగా మాట్లాడింది. ఎవరితో అయినా సంబంధం పెట్టుకుంటాను, నీకేంటి అభ్యంతరం? నువ్వేం చేసుకుంటావో చేసుకోవచ్చు. పబ్లిక్గా వీడు కాదు వాడు, వాడు ఎవరో కాదు ఇంకొకడు, ఏదైనా కూడా అది కూడా పత్రికల్లో కూడా వేసినా కూడా ఇబ్బంది పడను. ఎందుకంటే నేను ఏ విషయాన్ని ఖాతారు చేయను అన్నది కోపంగా చరిష్మా. మీ విషయం మీ అక్కకు తెలిసిన ఖాతారు చేయరా మీరు అన్నది శ్రీవల్లి ఒక రకంగా చూస్తూ. ధరణి చాలా ఇంట్రెస్ట్గా వింటూ ప్రతి మాటను రికార్డ్ చేస్తుంది. ఆ ప్రశ్నకు సమాధానం కోసం మా అక్క విషయం ఎత్తడానికి నీకెన్ని గుండెలు? ఆమె విషయాన్ని నా విషయంలోకి అస్సలు లాగవద్దు. ఆమె ఒక దేవత లాంటిది అంతే అన్నది కోపంగా చరిష్మా. మీ విషయం నాకు అర్థమైంది, ఇక మీరు వెళ్ళవచ్చు. నేనెవరిని బ్లాక్మెయిల్ చేస్తే బాగుంటుందో నాకు మంచి ఆలోచన ఇచ్చారు, thank you అన్నది శ్రీవల్లి. చరిష్మా ముఖంలో రంగులు మారిపోయాయి. శ్రీవల్లి అక్కను గాని తిప్పలు పెడుతుందా ఏమిటి? అక్కకు ఏమీ తెలియదు పాపం, భరించలేదు కూడా అనే కళ్ళనీళ్ళు పెట్టుకుంది చరిష్మా. ఇంటికొచ్చిన మోహన్ వర్మ మొహం వైపు చూసింది సాధన. హాయ్ డార్లింగ్, కాటన్ చీరలు నీకే సూట్ అవుతాయి, ఎంత బాగున్నావో తెలుసా అంటూ సాధన బుగ్గ గిల్లి నవ్వారు మోహన్ వర్మ. ఎదురుగా పాప లక్కీ పెద్దనాన్న అంటూ దగ్గరికి వెళ్ళింది. ఉండమ్మా తర్వాత అన్నాడు. డాడీ అంటూ పిల్లలు వచ్చారు. అందరికీ బూస్ట్ అన్నీ కలిపిచ్చి అలాగే చూస్తూ ఉంది సాధన భర్త వైపు. చరిష్మాతో పార్క్లో కలిసిన విషయం ఒక్క మాట చెబుతాడేమో అనుకుంటే మాట కూడా చెప్పకుండా చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. చరిష్మా ఎవరినో కలవాలంటూ వెళ్ళింది, ఇంకా రాలేదు అన్నది సాధన. సాధన, నాకు వేడిగా టీ కావాలి అని అడిగాడు మోహన్ వర్మ. తలనొప్పిగా ఉందా అన్నది కోపంగా సాధన.
ఏంటి అలా చిరుబుర్లాడుతూ ఉన్నావు ఈరోజు అన్నాడు మోహన్ వర్మ. ఏమిటో చరిష్మా ఈ బిడ్డతో సంబంధం ఎందుకు? పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉంటే పెళ్లి గురించి ఏమీ మాట్లాడటం లేదు. అదే చిరాగ్గా ఉంది. మీరైనా చెల్లితో మాట్లాడవచ్చు కదా అన్నది సాధన. అవి ఎవరి విషయాలు వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు అన్నాడు మోహన్ వర్మ. మనకెందుకు అని ఎలా అనుకుంటాము? మనింట్లో ఉన్న అమ్మాయి బాధ్యత చూడాల్సిన ధర్మం ఉంది కదా అన్నది సాధన. అవన్నీ నువ్వు చూసుకో, నేను చెప్తే బాగోదు అంటూ టీ ఇవ్వు, నాకు పని ఉంది అంటూ పిలుస్తున్నాడు మోహన్ వర్మ. ఏమో చరిష్మా విషయాన్ని అత్తయ్య గారికి చెప్పాలి అనుకుంటున్నాను నేను అన్నది సాధన టీ కప్ అందిస్తూ మోహన్ వర్మతో. ఒక్కసారిగా మోహన్ వర్మ ముఖంలో బాంబు పేలినంత భయం కనిపించింది. ఎందుకలా? ఈ విషయంలో అమ్మ సలహా ఎందుకు? నేను అనురాధ కూడా తల్లి లేని పిల్లలము, ఆమె జోలికి మేము వెళ్ళాం అంటూ కంగారుగా చెప్తున్నాడు మోహన్ వర్మ. చిన్నవాళ్లకు సమస్యలు అర్థం కానప్పుడు పెద్దవాళ్ళ తెలివితో ఆ సమస్యను పరిష్కరించుకోవడం మన ధర్మం కాదా అన్నది సాధన. ఇప్పటికే రవివర్మ మీద లేనిపోని మాటలున్నాయి కదా, మళ్ళీ ఎందుకు వాళ్ళతో లేనిపోని తంట అన్నాడు కోపంగా మోహన్ వర్మ. ఏమో నాకు రవివర్మలో తప్పు కనిపించడం లేదు అన్నది సాధన. అలా ఎలా చెప్పగలవు అన్నాడు మోహన్ వర్మ. అతని కళ్ళల్లో ఏ భయము బెదరు ఏమీ లేవు. తప్పు చేసిన దాఖలాలు అస్సలు కనిపించలేదు. నాకు ఎప్పుడు అలా ఎవరికైనా తప్పు ఉందని తెలిస్తే ఎవరినైనా వదిలేది లేదు నేను అంటున్న సాధన వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు మోహన్ వర్మ. కృష్ణవర్మ చాలా బిజీగా ఉన్నారు. ఎక్కడుంటే అక్కడే వైద్యం చేస్తున్నారు పాపం. Underground waste water canal project విషయంలో సీరియస్గా ఉన్నాడు. అనుకున్న దారిలో పావు భాగం వంతు పూర్తయిపోయింది. ఆ రోజు గూడెం వారందరికీ వాటర్ ప్రాబ్లం వల్ల వారి బాడీలో వచ్చే ఇన్ఫెక్షన్స్కి రకరకాల రుగ్మతల కోసం కృష్ణవర్మ స్వయంగా ఖర్చు పెట్టి పెద్ద పెద్ద డాక్టర్స్ అందరితోనూ తను కలిసి పరిశోధనాత్మకంగా కనిపెట్టిన వ్యాక్సిన్స్ వచ్చాయి. హడావుడిగా ఉన్నారు కృష్ణవర్మ. ఇద్దరు హౌస్ సర్జన్ డాక్టర్స్ కూడా వచ్చారు. వారు కృష్ణవర్మకు జూనియర్స్. ఒకరు నీలిమ, మరొకరు యశ్వంత్. వారిద్దరూ చాలా హుషారుగా అందరికీ వ్యాక్సిన్స్ వేసేస్తున్నారు. మొదట వ్యాక్సిన్స్ కొద్ది మోతాదులో కృష్ణవర్మ వేసి కాసేపు వారిని పరిశోధిస్తున్నారు. అరగంట తర్వాత పూర్తి వ్యాక్సిన్ నీలిమ, యశ్వంత్ వేస్తున్నారు. నీలిమ పూర్తి కవరేజ్లో ఉంది. దూర ప్రాంతం రావాలి అని భయంతో ఆమె జాగ్రత్తలో ఆమె ఉంది. కొంచెం కళ్ళు పూర్తిగా తెరిచి చెయ్యి ఇంజెక్షన్స్, ఎంత భయపడేదానివి ఎందుకు వచ్చావు అంటూ ఒకటే నవ్వు యశ్వంత్. ఏదో మా నాన్నమ్మ కోరికంట నేను డాక్టర్ చదవాలని. ఎలాగో ఒకలా ముక్కు మూసుకుని తపస్సు చేసినట్టు పూర్తి చేశాను. కానీ ఇలా గూడెం ప్రజలకు చేయాలంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. ఒక్కరు కూడా బాగోలేదు. ప్రతి ఒక్కరూ చూడు ఎలా ఉన్నారు, జుట్టు ఎన్నాళ్ళయిందో దువ్వుకుని, ఒక్కొక్కరికి మర్రి చెట్టు వేళ్ళలాగా చుట్టుకుపోయి ఉన్నాయి వెంట్రుకలు. ఆ ముడులేమిటి? ముఖానికి అన్ని రకాలు తగిలించుకోవడం ఎందుకు? ముక్కలకి 3 రకాలు తగిలించారు. ఒకరి చెవులు కూడా సరిగ్గా లేవు, వేలాడే పోయాయి. చెవులకి ఎందుకు తగిలించుకున్నారు అలా? చిన్న చిన్న వంట పాత్రలు. నవ్వారంటే ఆ పళ్ళు చూడలేక చచ్చిపోతున్నాం. అన్ని మాస్కులు వేసుకున్నావుగా, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అంటూ పక్కపక్క నవ్వుతున్నాడు యశ్వంత్. ముసలి వాళ్ళేమో ఒళ్ళంతా రకరకాల గుడ్డలతో కంపుతూ ఉన్నారు. వయసులో వాళ్ళేమో ఎక్కడ కనపడకూడదో అక్కడ చూపిస్తున్నారు అంటున్న నీలిమ మాటలకు పక్కపక్క నవ్వుతూ ఉన్నాడు యశ్వంత్. మీ అబ్బాయిలకు చాలా బాగుంటుంది, ఇంతవరకు ఏ హీరోయిన్స్ ఎంత బోల్డ్గా నటించలేదు కదా అంటూ చొరచొర చూస్తున్న నీలిమ వైపు చూసి అర్థమైన యశ్వంత్ నవ్వుతున్నాడు. నీలిమ యశ్వంత్కి జూనియర్. యశ్వంత్ హౌస్ సర్జన్ పూర్తయింది. నీలిమ హౌస్ సర్జన్లో ఉంది. యశ్వంత్ అంటే నీలిమకు చాలా ఇష్టం. ఎంబీబీఎస్ చదువు కూడా అందుకే పూర్తి చేసిందని చెప్పొచ్చు. కానీ నువ్వంటే నాకు ఇష్టమని ఎన్నడూ చెప్పదు. అలా అని పెళ్లి కాని దేవిలా భర్త వెంట నడిచినట్లు యశ్వంత్ ఎక్కడికి వెళ్తే, ఏ కాలేజీలోకి వెళ్తే అక్కడికి వెళ్ళి చదివింది. ఇప్పుడు వ్యాక్సిన్స్ వేయడానికి కృష్ణవర్మ గారు కోరినప్పుడు కూడా అందుకే యశ్వంత్ వెనకాలే వచ్చింది. ఏదో ఒక అవకాశం రాకపోతుందా, నన్ను ప్రేమించాను అన్న మాట అతను చెప్పకపోతాడా అన్న ఆశ నీలిమకు. నీలిమ తనను ప్రేమిస్తుందని తెలుసు యశ్వంత్కి. కానీ ఒక డాక్టర్కి ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు నీలిమలో. అవి కొద్దిగా వస్తే బాగుండని చూస్తున్నాడు. ఎందుకంటే ఎంతో ప్రాణం నీలిమ అంటే కనిపించడు యశ్వంత్. ఒక రకంగా ఇద్దరు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉన్నా కూడా చెప్పకుండా కోపం గొడవలు పెట్టుకుంటూ నటిస్తున్నారు. యశ్వంత్, ఎంతమందికి వ్యాక్సిన్స్ వేశారు మీరు? ఒకసారి రండి అంటూ కృష్ణవర్మ పిలవడంతో ఫోన్ చేస్తే వెంటనే వెళ్ళాడు యశ్వంత్. వ్యాక్సిన్స్ వేస్తూ ఉంది ఒక ముసలాయనకు నీలిమ. ఇదిగో పిల్ల, నీ అంత తెల్లగా ఉండాలంటే ఏమి రాసుకోవాలి ఒంటికి అని అడుగుతున్న ముసలివాడిని అతని వెక్కిలు నవ్వు చూసి బురద రాసుకోవాలన్నది కోపంగా నీలిమ. పక్కపక్క నవ్వుతున్న ముసలివాడిని చూసి, భగవంతుడా ఎందుకు నాకు ఈ పరీక్ష, యశ్వంత్ కోసం ఎక్కడికి వెళ్తే అక్కడికి నడవాల్సిన పరిస్థితి. అయినా అసలు ప్రేమించాడో లేదో తెలియదు దొంగ ముఖం అని యశ్వంత్ని మనసులో తిట్టుకుంటూ ఇంజెక్షన్ పూర్తి చేసింది నీలిమ. ఇంకొకటి కూడా ఉంటే చేయి పిల్ల, నొప్పి తెలియలేదన్నాడు ముసలాయన. ఒకటి చాలు, రెండు చేస్తే ఏకంగా సరాసరి పైకి అంటున్న నీలిమ వైపు చూసి అదే లైన్లో నిలబడ్డ ముసలైన, ఏరా ఎర్రపాప ఇంజెక్షన్ చేసేలోకి నొప్పి లేకుండా ఇంకోటి చేయమంటున్నావా, వేరు బాగా పని చేస్తుంది నీకు అంటూ నవ్వుతూ అన్నాడు ఇంకో ముసలోడు. కాసేపు లైన్లో ఉండండి అంటూ విసుగ్గా నీలిమ యశ్వంత్ వెళ్ళిన వైపు వెళ్ళింది. లెక్క చెప్తున్నాడు యశ్వంత్ డాక్టర్ కృష్ణవర్మ గారికి.
ఏమిటి ఇంజెక్షన్స్ చేయకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు యశ్వంత్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు అన్నది నీలిమ. ఆ ముసలి వాళ్ళకి ఏమీ తెలియదులే, మొత్తం ఒళ్ళంతా తొడుగులు వేసుకున్నావు కదా, నువ్వు కూడా ముసలమ్మని అనుకుని ఉంటారంటూ పకపక నవ్వేశాడు యశ్వంత్. కృష్ణవర్మకు ఆ మాటలు నవ్వు తెప్పించాయి. సరదాగా హుషారుగా నవ్వుకుంటూ గొడవలు పెట్టుకుంటూ వర్క్ చేస్తున్న వారిద్దరిని ఉదయం నుండి చూస్తుంటే శ్రావణి పదే పదే గుర్తుకొచ్చేస్తుంది కృష్ణవర్మకు. కాలేజీలో తన వర్క్లో బిజీగా ఉంది శ్రావణి. ఏ విషయాలు ఎలా ఉన్నాయి చదువు విషయంలో నెగ్లెక్ట్ చేయదు శ్రావణి. ఎందుకంటే డాక్టర్ వృత్తి అంటే ఆమెకు ప్రాణం. ఇష్టంతో ప్రేమతో చదువుతుంది. అనాటమీ క్లాసెస్లో చాలా మంచి ప్రశ్నలు అడుగుతుంది. ఆ అమ్మాయి తెలివికి లెక్చరర్లు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అందరికీ అనుకూలంగా కూడా ఉంటాయి ఆ ప్రశ్నలు. తెలియనివి తెలుస్తూ ఉంటాయి. కళాశాలలో అటువంటి స్టూడెంట్ ఒకరు ఉంటే. రాజశేఖర్ నిలయంలో దుర్గమ్మ గారు కూర్చుని దేవికతో సుప్రజతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటో ఇల్లంతా సందడిగా ఉండేది. శ్రావణి తన చదువులో అది పడిపోయింది. ధరణి తన బిజీలో తనే ఉండిపోయింది. గీతికాని ఇప్పుడు కూడా చదివిస్తున్నాడు దేవా. ఎందుకో మరి అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. గీతిక చదువుకోవాలమ్మా, ఇంకా వివరాలు తెలుసుకోవాల్సి ఉంది. దేవా చాలా తెలివిగలవాడు, అందుకే తనకు భార్యగా వచ్చిన అమ్మాయిని చక్కదిద్దుకుంటున్నాడు అన్నారు ఆనంద్ నవ్వుతూ. ఇంతలో వారి ఫ్యామిలీ డాక్టర్ శారదాదేవి వచ్చారు. ఏంటి చాలా రోజుల తర్వాత కబురు చేశారు, ధరణికి ఏదైనా విశేషమా అంటూ నవ్వింది. నా మాట విన్న సుప్రజ సిగ్గుపడుతూ తల వంచుకుంది. దేవిక నవ్వుతూ రండి లోపలికి అంటూ సుప్రజను వెంట పెట్టుకుని తీసుకువెళ్ళింది. సుప్రజ సిగ్గుపడుతుంది. మేడం హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలంటే అందుకే మీరు ఇంటికి వెళ్ళే దారేది ఇదే కదా అని వచ్చేటప్పుడు ఒకసారి రమ్మని రిక్వెస్ట్ చేశాను అన్నది దేవిక. సిగ్గుపడటానికి ఏముంది అంటూ నవ్వేశారు శారదాదేవి గారు. మీ అనుమానం నిజమే, సుప్రజ తల్లి కాబోతున్నారని చెప్పింది శారదాదేవి. ఈ వయసులో ఇది కష్టంగా ఉంటుంది మేడం, అందుకే అబార్షన్ చేయించుకుని ఆపరేషన్ చేయించుకుందాం అనుకుంటున్నానంటే సుప్రజ వైపు చూశారు డాక్టర్ శారదాదేవి గారు. ఇంతలో దేవిక లోపలికి వచ్చింది. చాలా మంచి వార్త, శుభవార్త చెప్పారు మేడం అన్నది. కానీ సుప్రజ గారు ఇలా మాట్లాడుతున్నారని చెప్పారు శారద. ఎందుకు సుప్రజ, విషయం తెలిస్తే అత్తయ్య గారితో ఎటువంటి మాటలు ఉంటాయో తెలుసా? నీకెందుకు సిగ్గు, ఆరోగ్యపరంగా ఏమీ తేడా లేదు కదా మేడం అన్నది దేవిక. ఆరోగ్యం అంతా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఆమె ప్రెగ్నెంట్ అయ్యారు అంటూ నవ్వేశారు శారదాదేవి గారు. ఏమీ లేదు, ఇంతమంది పిల్లలు ఇంట్లో పెద్దల ముందు ఎలా అని అంటున్న సుప్రజ వైపు చూసి, ఈ విషయాన్ని సిగ్గుపడవలసింది ఏముంది, బిడ్డలు లేక అల్లాడుతున్నారు, ఇలా ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు అన్నారు శారదాదేవి గారు. మంచి మందులు రాయండి, సుప్రజకి ఏమీ తెలియక మాట్లాడుతుంది అని దేవిక శారదాదేవి ఇచ్చిన మందులు కూడా తీసుకుంది.
జాగ్రత్త, ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అంటూ కొన్ని విషయాలు చెప్పారు శారదా గారు. ఒక చిన్న పుస్తకం కూడా ఇచ్చారు. కొంచెం లేటు వయసులో ప్రెగ్నెంట్ వస్తే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఆహారం ఎలా తీసుకోవాలి, ఎటువంటి ఎక్సర్సైజులు అవసరం అవుతాయని ఆ బుక్లో ఉన్నాయి. సంతోషం చాలా ఉంది, కానీ బిడియం మాత్రం అంతకు మించి ఉంది సుప్రజాలో. ఏమిటి అన్నట్లు విచిత్రంగా చూశారు ఆనంద్ సుప్రజ వైపు. డాక్టర్ని ఎందుకు రమ్మన్నావు దేవిక అన్నారు దుర్గమ్మ గారు. నాకు అనుమానం వచ్చింది అత్తయ్య గారు, అది నిజమయ్యింది. మీరు నానమ్మ కాబోతున్నారంటూ సుప్రజ వైపు చూసి నవ్వేసింది దేవిక. నిజమా? ఓహో, మంచి విషయం సుప్రజ, ఇలా రా అంటూ తన మెడలో ఉన్న కెంపు పచ్చల హారాన్ని కోడలి మెడలో ఆనందంగా వేసింది దుర్గమ్మ గారు. సంతోషంగా చూసింది దేవిక. అవును, తనకి ప్రెగ్నెంట్ అని చెబితే చాలు తనకు కూడా అలాగే ఎన్నో కానుకలు ఇచ్చారు దుర్గమ్మ గారు. ఒక కావిడ పెట్టి ఉంది, దాని నిండా ఆమె 7 వారాల నగలు ఉన్నాయి. ఎప్పటికప్పుడు మెడలో 2-3 రకాలు వేసుకుని ఎంతో మంచి వార్త విన్నప్పుడు కుటుంబ సభ్యులకి అలా ఇవ్వడం దుర్గమ్మ గారికి అలవాటు. ఆనంద్ ఆనందంగా చూశాడు భార్య వైపు. చాలా సిగ్గుగా ఉన్న సుప్రజ తల వంచుకుని ఉండిపోయింది. సిగ్గుపడాల్సిన విషయం ఏమీ లేదు, గర్వంగా తల్లిగా తల ఎత్తుకోవాల్సిన విషయమే అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. మొత్తానికి చిన్నవాళ్ళ వెళ్తున్న బండి కంటే ఈ మధ్య వయసు వాళ్ళు వెళ్తున్న బండి ఫాస్ట్గా వెళ్ళింది అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. సిగ్గుపడి పక్కకు వెళ్ళిపోయింది సుప్రజ. శ్రీనివాస్ గారు రావడమే దుర్గమ్మ గారు ఆనందంగా చెప్పారు. ఫ్యాక్టరీలో పని వాళ్ళందరికీ స్వీట్స్ అన్నీ పంచమని చెప్పారు సంతోషంతో. ఫోన్ చేసి గుమస్తాలకు శ్రీనివాసరావు గారు అయ్యా విశేషం ఏమిటి అని చెప్పమంటారు అంటున్న గుమస్తా మాటలకు ఆనంద్ నవ్వుతూ చూస్తున్నాడు. మా తమ్ముడు తండ్రి కాబోతున్నాడంటూ నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు కొంచెం ఇబ్బందిగా. దుర్గమ్మ గారు పక్కపక్క నవ్వారు. ఆ ఫోన్ ఇవ్వరా, చెప్పాల్సిన విషయాన్ని చక్కగా చెబుతానన్నారు సంతోషంగా. ఇంతలో శ్రావణి వచ్చింది. వేరే డాక్టర్ ఎందుకు, మన ఇంట్లోనే ఉందిగా డాక్టర్ అమ్మ, మీ పిన్నిని టెస్ట్ చెయ్యి అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. ఏమైంది పిన్నికి అన్నది భయంగా శ్రావణి. ఏమవుతుందే పిచ్చి ముఖం, నాకు రాజాకి తోడుగా ఇంకొక మనవడు వస్తాడు అంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి పక్క పక్క నుంచున్న దేవిక గారిని సుప్రజ గారిని చూసి నవ్వుతూ శ్రావణి అబ్బా పిన్ని అంటూ నవ్వుతూ మా బాబాయ్ తండ్రి అవుతున్నారా అయితే అంటూ ధైర్యంగా మాట్లాడి భయంగా పక్కకు వెళ్ళింది శ్రావణి. ఇంటికి వచ్చిన ధరణి వైపు చూసి రవివర్మ ఏమిటి అలా చాలా బడలికగా ఉన్నావు, వెళ్ళిన పని ఏమైంది ధరణి అంటూ అడిగారు. ప్రస్తుతానికి ఏమీ కాలేదండి అంటూ బాగా అలసటగా ఉంది అన్నది ధరణి. ఎంతలో శ్రావణి ధరణికి ఫోన్ చేసింది. అక్క విశేషమే, త్వరలో మన ఇంటికి ఇంకొక నెంబర్ రాబోతున్నారంటూ చెప్పిన శ్రావణి మాటకు నవ్వుతూ గీతికాక అన్నది ధరణి. కాదు అంటూ నవ్వేసింది శ్రావణి.
ఇంకెవరు అంటూ కొంచెం అలసిపోయి ఉన్న ధరణి అడిగింది. బయటకు మాటలు వినబడుతుంటే నవ్వుతూ చూస్తున్నాడు రవివర్మ. పిన్నికి అంటూ పక్కపక్క నవ్వింది శ్రావణి. సంతోషం అంటూ నర్మగర్భంగా నవ్వింది ధరణి. ఆ మాటలు విన్న రవివర్మ గారు, నే చెప్పాలా మా చిన్నమామగారు ఎప్పుడూ ఫాస్ట్ అంటూ చిలిపిగా మాట్లాడుతుంటే, చాలండి మా బాబాయ్ని ఏమీ అనకండి అన్నది ధరణి చిరుకోపంగా సంతోషంగా. రవివర్మ సిట్అవుట్లోకి వెళ్ళి దేవాకు కృష్ణవర్మకు కాన్ఫరెన్స్ కాల్ కలిపాడు. మన చిన్న మామగారు తండ్రి కాబోతున్నారంట, ఇప్పుడే తెలిసింది అంటూ శుభవార్త చెప్పాడు రవివర్మ. దేవా కృష్ణవర్మ నవ్వుతుంటే నా రవివర్మ గారు కూడా ఆనందంగా నవ్వుతున్నారు. ఏదేమైనా చిన్న మామగారు ఎనర్జీ లెవెల్స్ వేరు బ్రదర్స్ అంటున్న రవివర్మ గారి వైపు అప్పుడే వచ్చిన ధరణి చిరుకోపంగా చూసింది. ఏయ్, అసలు మీరు తోడల్లుళ్ళేనా? రాజశేఖర్ నిలయం విషయం ఉంటే తెగ చెప్పుకుని ముచ్చట పడుతూ ఉంటారు, అందరు అమ్మాయిలను అనుకుంటారు, కానీ వీళ్ళు ముగ్గురు టోటల్గా డిఫరెంట్ అబ్బాయిలని నవ్వుకుంది ధరణి. వెంటనే ధరణికి మూడు మారిపోయి హుషారు వచ్చేసింది. అయినా మా మామగారి చిట్కాలు ఏమిటో అడిగితే పోతుందేమో అంటూ నవ్వుతున్న రవివర్మ గారి చెవి పట్టుకుంది ధరణి. అబ్బా అన్నాడు రవివర్మ. ఏమైంది అన్నయ్య అన్నారు ఇద్దరు దేవా కృష్ణవర్మ నవ్వుతూ. చురుగ్గా చూస్తున్న ధరణి వైపు చూసి నవ్వేశాడు రవివర్మ అందంగా. The friends ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.